మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్రపవిత్రం నారాయణతీశ్వరఛాత్రం వందే దాసగుణదాస విస్తం రామానుదాసస్వామినం నమో నమః. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుధామ రామ శ్రీరామ దురంత దుర్భర విరామ నిష్కామజటంచు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమా ముదమున పారిజాత తరుమూలమునందు అతి సూక్ష్మరూపుడై హృది రఘువీరునామమును ఎప్పుడు జపించుచు రామభక్తులన్ వదలక బ్రోచుచుండు ఘను వాయుతనూజుని ధీతిరాజుని యదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల నూతన సంవత్సర శుభాకాంక్షలు. యూట్యూబ్ని చూసేవారు, యూట్యూబు మా ద్వారా యూట్యూబ్ తీసుకునే వాళ్ళకి సమస్త ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిగా సుఖ సంపదలతో అందరూ కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా అందరూ కూడా ఆనందంగా జీవించాలని కోరుతూ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాస ఫలాలు చెప్పుకుందాం. ముందుగా ఈ జనవరి నెల వచ్చేటప్పటికల్లా ఎప్పుడు కూడా మంచి చెప్పుకోవాలి. మంచి చెప్పుకున్నా కూడా చెడుని గురించి పూర్తిగా బాధ్యత వహించాలి.
చెడు మనకు ఏదన్నా జరుగుతుంది అంటే అది జరగటానికి మనం చేసిన పాపం వల్లనే మనకు చెడు కష్టాలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. కాబట్టి చెడు ఎందుకు వచ్చింది, మనం ఏం చేశాం, దేనివల్ల మనకి ఈ బాధలు కలిగినాయి అనేది ప్రతిరోజు ప్రతి వ్యక్తి కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఉదయం నిద్ర లేచిన తర్వాత లేస్తూనే ముందేం చేయాలి? కళ్ళు తెరవక మునిపే మంచం మీద పడుకున్న నేలని చేత్తో తాకి ఆ భూమిని సముద్ర వసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమి. అమ్మ తల్లి, నీవు తల్లులకి తల్లివి. ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి నీ వల్లే ఉద్భవమైంది. భూదేవతవి నీవు. నీ వల్ల సమస్త జంతుజాలం, సమస్త వృక్షాలు, మనం తినే ప్రతి ఒక్క ఆహార పదార్థాలు, నీటి దగ్గర నుంచి, విషం దగ్గర నుంచి, ఆయిల్ దగ్గర నుంచి సమస్తం మాకు ఉపయోగపడేవి. మరి సర్పాల నుంచి విషం వస్తుంది, తేళ్ల నుంచి విషం వస్తుంది, ఇవి కూడా మన రోగాలకు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి సమస్త జంతుజాలము, సమస్త వృక్షాలు కూడా మానవుడికి ఉపయోగపడుతున్నాయి. మానవుడి శరీరంలో భాగాలు ఏ జంతుజాలాలకి, వృక్షాలకు కూడా ఉపయోగపడలేదు. ప్రతి వ్యక్తి కూడా పుట్టినదాది ఏదో ఒక వృక్షం వేసి దాన్ని పెంచాలి. అది పండ్లనిచ్చే వృక్షం కావచ్చు, నీడనిచ్చే వృక్షం కావచ్చు, ఇటువంటివి చేయాలి. ముందు ఈ భూమిని తాకి సముద్ర వసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. తల్లి, నీ మీద నీ కాలు పెడుతూ ఉన్నా. కన్న తల్లి కంటే కన్న తల్లిని పుట్టించినటువంటి తల్లివి నీవు. నీ మీద కాలు పెడుతున్నాను, నా పాపపు పాదం నీ మీద పెడుతున్నాం, అన్నీ భరించి మమ్మల్ని రక్షించేదానివి కాబట్టి మమ్మల్ని రక్షించు తల్లి అని నమస్కారం చేయాలి. తర్వాత రెండు అరచేతులు కూడా కళ్ళు తెరవకమునుపే కళ్ళ దగ్గర అట్ట పెట్టుకొని కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం అని ఇట్లా కళ్ళకద్దుకొని అరిచేతుల్లోనే చేతి చివరి భాగంలో లక్ష్మి, చేతి మధ్య భాగంలో సరస్వతి, చేతి మొదటి భాగంలో పార్వతి, ముగ్గురు అమ్మవార్లని కళ్ళతో చూచినట్లుగా నమస్కారం చేసుకొని నిద్ర లేచి స్నానం చేసి, తెల్లవారుజామునే నిద్ర లేచి స్నానం చేసి సూర్యుడి నమస్కారం చేయాలి. ఇటేమో అమ్మవార్లు ఇద్దరు. ఉదయం బ్రహ్మస్వరూపం, సూర్యుడు ఉదయించేప్పుడు బ్రహ్మ, మధ్యాహ్నంతో మహేశ్వరం, మధ్యాహ్నం కూడా పరమేశ్వరుడు, సాయంకాలం స్వయం విష్ణు, త్రికాలం వహ దివాకరం. ఇటు అమ్మవార్లు ముగ్గురు, అటు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి నమస్కారం చేస్తున్నాం. ఇది చేసిన తర్వాత మనం ఏ పనైనా చేయాలి. ప్రతి వాళ్ళకి గుళ్ళోకి పోవటానికి కుదర కుదరని ఆడవాళ్ళు ఉన్నారు, ఇంట్లో పని ఉందిగా, అందరూ ఈ విధంగా చేయాలి. సంవత్సరంలో ప్రారంభంలో మనం చేసిన పాపాలు కానీ, మన తల్లిదండ్రులు చేసిన పాపాలు కానీ, మన పిల్లలు చేసిన పాపాలు కానీ, మనం తెలిసి తెలియక చేసే చేసిన పాపాలు కానీ, సర్పాన్ని చంపితే కాలసర్పదోషం వస్తుంది. విష జంతువు భయపడి చంపుతున్నాం. అటువంటి దోషాలని పోవాలంటే ముందు ఈ చెప్పినవి బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి వాళ్ళు కూడా ఇది తప్పనిసరిగా చేయండి. కొత్త సంవత్సరం కాబట్టి అందరం ఆచరి ఆచరించాల్సినవి చెబుతూ ఉన్నా. ఎందుకంటే భూమి అన్ని మతాలకి భూదేవతే, అన్ని మతాల వాడికి ఆహారం ఇస్తుంది ఆమె. అట్లా అన్ని మతాలకి వర్షం కానీ, ఎండ కానీ, వాన కానీ, ఒక్క సెకండ్ సూర్యకిరణాలు పడకపోతే మనం అందరం బతకం. ఏ మతం వాళ్ళ బతకం. అన్ని మతాల వాళ్ళు కూడా సుఖంగా ఉండాలి అంటే సూర్యుడు కావాలి, చల్లదనం కావాలంటే చంద్రుడు కావాలి. ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఇది చాలా అవసరమైంది, ముఖ్యమైంది. ఇది సంవత్సరంలో మనం ఆచరించాల్సినవి, ఇంగ్లీషు సంవత్సరంలో ఆచరించాల్సినవి చెబుతున్నా. ఉగాదికి చెప్పాల్సినవి తర్వాత ఉగాదికి చెబుతాం. ముందు ప్రతి వ్యక్తి, ప్రతి మానవుడు చేయాల్సిన పని, ఏ మతస్థుడైనా కానీ భూమికి దండం పెట్టాల్సిందే, ఏ మతస్థుడైనా సూర్యుడికి దండం పెట్టాల్సిందే, ఏ మతస్థుడైనా చంద్రుడికి నమస్కారం చేయాల్సిందే. కాబట్టి ఎన్ని మతాలైనా దేవుడు ఒక్కడే. ఇప్పుడు మేషరాశి గురించి చెప్పుకుందాం. ఈ మేషరాశికి రాహు ఏకాదశిలో ఉన్నాడు, శుక్రుడు తొమ్మిదింట లక్ష్మీ స్థానంలో ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు తప్పితే ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు. మేషరాశికి రాహు వల్ల డబ్బులు వస్తాయి. మీకు ఏదైనా పొలాలు స్వాధీనం చేసుకొని కానీ, ఆస్తులు కబ్జా చేసి కానీ, మీ దగ్గర డబ్బు తీసుకొని ఎగ్గొట్టు కానీ, కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా దావా చేసిన స్వాధీనంగా కానీ, కోర్టుకు వెళ్ళినా కూడా పరపతి ఉండి వాళ్ళే వాళ్ళకే కేసు కొట్టేసే పరిస్థితి వచ్చి ఇక వీళ్ళతో మనం గెలవలేనని వదిలిపెట్టినవి కానీ, ఈ మేషరాశి వాళ్ళకి ఈ జనవరి నెలలో ఎక్కడ దానివి రావటానికి అవకాశం ఉంది. కానీ వచ్చిన సమస్య ఏమిటంటే శుక్రుడు బాగున్నాడు. మరి ఇంట్లో గృహిణి భార్య బాగా ఉపయోగపడుతుంది, జాగ్రత్త చేస్తుంది. తర్వాత ఇక్కడ సమస్య సమస్య ఏమిటంటే ఇప్పుడు ముఖ్యంగా శని ఒకడు పూర్తిగా బాగాలేడు. ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని మార్చి ముప్పై నుండి ప్రారంభమైంది. ఈ మార్చి ముప్పై నుండి ప్రారంభమైనటువంటి శని ఏడు సంవత్సరాల ఆరు మాసాలు ఉంటారు. కాబట్టి ఇది మొదటి భాగం జరుగుతుంది. ఈ ఏలినాటి శని వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్లా ఉండాలి అంటే కొంతమంది మాకేం లేదండి అంటారు. నీవు ఏమీ పాపం చేయని వాడవైతే శని నీకు ఆదాయం చూపిస్తాడు, లాభం చూపిస్తాడు. నువ్వు కానీ నీ వంశంలో కానీ నీ కుటుంబంలో కానీ ఎవరైనా చేసినటువంటి పాపాలు ఏవైనా కనుక ఉండేటట్లయితే ఈ ఏలినా ఏలినాటి శనిలో చచ్చిపోదామన్నంత బాధ కలుగుతుంది, ఒత్తిడి ఎక్కువ అవుతుంది, కుటుంబ కలహాలు ఎక్కువ అవుతాయి, బాకీలు ఎక్కువ అవుతాయి, బాకీలు తీరిన పరిస్థితులు వస్తాయి. అసలు ఏ రోజుకు ఆ రోజు బతకడమే చాలా కష్టం అనిపిస్తుంది. చేసే వృత్తిలో నుంచి మారిపోవాల్సి వస్తుంది, ఉన్న ఇల్లు మారిపోవాల్సి వస్తుంది, ఆస్తులు తాకట్టు పెట్టి ఆస్తులు కూడా పోగొట్టుకునే పరిస్థితులు వస్తాయి. ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఏలినాటి శని వల్ల వస్తాయి. కాబట్టి ఇదంతా భయపెట్టడానికి చెప్పటంలే. కాబట్టి ఇవన్నీ ఏం చేయాలి? శనికి పంతొమ్మిది వేలు జపం చేసుకోవాలి, నల్ల నువ్వులు దానం ఇవ్వాలి, జమ్మి చెట్టుకు ప్రదక్షిణం చేయాలి, శివాలయంలో శివుడికి పదకొండు ప్రదక్షిణాలు చేయాలి, శనికి తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి, మారేడు దళాలతో ఈశ్వరుని పూజ చేయాలి. ఇవన్నీ చేస్తూ ఉంటే మరి పాపం హరించిపోతుంది. కలరా ఉండ కానీ కర్పూర ముద్ద కానీ ఇంతలా ముద్ద తెచ్చి అక్కడ పెట్టండి, ఓ వారం రోజులు ఎవరికి కరిగిపోతుంది. కలరా ఉండ కూడా అట్లాగే కరిగిపోతుంది. అట్లాగే నీవు చేసిన పాపం మొత్తం పుణ్యం వల్ల పోతుంది. అయితే దేవతా పూజల వల్ల పోతుంది, కానీ నీకు తెలిసి దీనివల్ల పోయిందని తెలిసిన తర్వాత నీవు పాపం చేయకుండా ఉండాలి. ఇది మేషరాశి వాళ్ళకి అవసరం. కాబట్టి అనవసరమైన ఖర్చులు, అనవసరమైన దండ ఖర్చులు, ఎక్కువ సమస్యలు, బాధలు ఈ ఏడు సంవత్సరాలు ఆరు మాసాల్లో ఇప్పుడు జన్మంలోకి వచ్చాడు శని, చాలా కష్టభరితం. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ప్రతి రూపాయిని కూడా చూచి చూచి వాడాలి. కొంతమంది ఏం చేస్తారంటే డబ్బులు కనపడగానే ఈ ఫ్యాన్సీ ఐటమ్స్, కొత్త రకం గుడ్డలు కొనటము ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటారు. ఈ టైంలో యాక్సిడెంట్లు, దెబ్బలు తగలటము, అనవసరమైన వ్యాధులు, ఆపరేషన్లు ఇట్లాంటివి వచ్చినప్పుడు రూపాయి చేతిలో లేకపోతే అప్పు పుట్టక ఇబ్బంది పడతారు. రేపనే రోజు ఒకటి ఉన్నది అని గుర్తుపెట్టుకొని ప్రతి రూపాయిని కూడా జాగ్రత్తగా ఉప్పు కారం వేసుకుని తిన్నా పర్వాలేదు, కానీ పంచపక్ష పరమాన్నాలు తిని ఉన్న డబ్బును పోగొట్టుకోకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఈ రాశి వాళ్ళకి బాగా ఉన్నది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని మీకు ఇంకా ఇది గోచారం. గోచారం అంటే జాతకంలో ఇరవై ఐదు వంతులే. డేట్ ఆఫ్ బర్త్ పేరుని నక్షత్రాన్ని బట్టి వచ్చేది గోచారం, పుట్టిన టైమును బట్టి వచ్చేది గ్రహచారం. గ్రహచారం చూడాలంటే జాతక చక్రం ద్వారా చూడాలి. ప్రతి వాళ్ళు ఏమండి నా పేరండి, నా రాశి చెప్పండి, రాశిలో చెబుతూనే ఉన్నాను, చెప్పింది రాశి, ఇంకా వేరే చెప్పేదే ఉండదు. రాశి నేను చూడలేదండి నాకు చెప్పండి అంటే ప్రతి మనిషికి చెప్పకుండా అందరూ చూడటం కోసమే చెప్పేది. మేము ఫోన్ చేస్తారు, ఏమండి నా రాశి చెప్పండి, నా పేరు వెంకయ్య అండి, ఈ రాశి చెప్పాము. ఈ రాశి ఎవరో ఇష్టం వచ్చిన పేరు పెడితే రాశి కాదు, పుట్టినరోజు జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేది రాశి. అది కాకుండా డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైం ద్వారా మరి గ్రహచారం పూర్తి జాతకం వస్తుంది. అది డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా జాతకం చూపించుకోవాలి. ఇట్లా చేసుకుంటే మీకు ఈ రాశి వాళ్ళకి కష్టాల నుంచి బయటపడతారు, దండ ఖర్చుల నుంచి బయటపడతారు. సంపాదించి నిలవ చేస్తామనేది కాదు, ఉన్నది పోగొట్టుకోకుండా ఉండాలి. ఈ రాశి వాళ్ళ పరిస్థితి అది. కాబట్టి ఇట్లా జాగ్రత్త పడతాం ఎంతైనా మంచిది. స్వస్తి.